కొరియా దేశంలో గొప్ప దైవజనుడు ఉన్నాడు. ఆయన పేరు, అసలు పేరు పాలి యాంగీచో. ఇప్పుడు ఆయన పేరు మార్చుకున్నాడు, డేవిడ్ యాంగీచో అని. నేను ఆయనతో 14 రోజులు ఉన్నాను కొరియాలో, దక్షిణ కొరియాలో. ఎందుకంటే ప్రపంచంలో అంత పెద్ద సంఘం ఇంకొకరిది లేదు. నేను వెళ్ళిన కాలంలో 98లో వెళ్ళాను. ఆ కాలంలో 7 లక్షల మంది ఆదివారం ఆరాధనకు వచ్చేది. ఇప్పుడు 12 లక్షలని విన్నాను ఈ మధ్య. అంటే ఒక ఆదివారం ఆరాధనకు ప్రపంచంలో అంతమంది ఆరాధనకు ఆదివారం నాడు వచ్చే సంఘం మరేది లేదు. దాన్ని ఫుల్ గాస్పల్ చర్చ్ అంటారు. నేను వాళ్ళ యొక్క క్యాంపస్లో ఉన్నాను 14 రోజులు. నాకు 704 నెంబర్ గది ఇచ్చారు. 14 రోజులు ఉచితంగా గదిలో ఉన్నాను. రోజుకి $4 కట్టాలి, కానీ నాకు ఉచితంగా ఊరికనే ఇచ్చారు. ఎందుకంటే ముందు రాశాను, నేను మీ సేవ చూడడానికి రావాలనుకుంటున్నాను, నా ఖర్చులు నేను పెట్టుకుంటాను ప్రయాణానికి, నాకు కొంచెం మీరు ఉండడానికి ఆస్కారం ఇస్తే మీరు చేసే పని ఎలాగుందని చూడడమే నా ప్రధానమైన ఆశ అని తెలియజేసినప్పుడు వారు నాకు ఆహ్వానం పంపించారు. కనుక నాకు ఉచితంగా మరి వారు నాకు గది ఇచ్చారు. అదే రీతిగా పర్వతాల్లో ఓ ప్రత్యేకమైన ప్రార్థనా ఏర్పాట్లు ఉంటాయి. ఆ కొండల్లో గుహల కింద ఏర్పాటు చేస్తారు. గుహల్లో చేరి ఒక దినం, 2 దినాలు, 10 రోజులు, 14 రోజులు, 20 రోజులు, 21 రోజులు ప్రార్థన గడిపే వాళ్ళు ఉంటారు. దాన్ని ప్రేయర్ మౌంట్ అంటారు. అంటే ప్రార్థనా పర్వతము. ఆ ప్రార్థనా పర్వతం అనే స్థలానికి కూడా 2 రోజులు నేను వెళ్ళాను. నాకు అక్కడ భోజనానికి కూడా డబ్బులు తీసుకోలేదు. నన్ను చాలా మరి నేను ముందే తెలియచేశాను కనుక 2 దినాలు ఆ గుహల్లో నేను ప్రార్థన చేయడానికి దేవుడు కృప చూపించాడు. కానీ అంత గొప్ప దైవజనుడు మరి ప్రపంచంలో ఇంకా చాలామంది ఉన్నారు అనుకోండి, లక్షలాది మంది నడిపించిన బిలిగ్రహం లాంటి గొప్ప వాళ్ళు ఉన్నారు. నిజంగా మన దేశంలో భక్త్ సింగ్, దానియేలయ్య గారు, దేవదాసయ్య గారు, సామేలయ్య గారు, ఇటువంటి పెద్ద పెద్ద భక్తులు మన దేశంలో కూడా ఉన్నారు. ఇంకా చాలామంది భక్తుల్ని నేను కలుసుకున్నాను నా జీవితంలో. కానీ అటువంటి స్థలానికి నేను వెళ్ళినప్పుడు ప్రధానంగా నాకు అర్థమైన గొప్ప సత్యం ఏంటంటే, తెల్లవారుజామునే ప్రార్థన ఉంటుంది, మధ్యరాత్రి ప్రార్థన ఉంటుంది. గమనించండి, మధ్యరాత్రి ప్రార్థన.
ఒక ఫుల్ గాస్పెల్ చర్చే కాదు, బాప్టిస్ట్ చర్చిలో ఉంటుంది, ప్రెస్బిటేరియన్ చర్చిలో ఉంటుంది. పెద్ద పెద్ద సంఘాలన్నిటిలో మధ్యరాత్రి ప్రార్థన, మంచు పడుతున్నా సరే, వర్షం వచ్చినా సరే, ఆ మధ్యరాత్రి ప్రార్థనకు వేలాది మంది ప్రతి సంఘంలో వారు చేరి ప్రార్థించేవారు ఉంటారు. అంత మాత్రమే కాదు, పగలు మైదానాలు చూస్తే ప్రతి మైదానంలో కొన్ని వేల మంది మోకాళ్ళ మీద ప్రార్థన చేసేవాడు ఉంటారు. కేవలము దక్షిణ కొరియాలో ఉద్యమం రావడానికి వారు నార్త్ కొరియా, దక్షిణ కొరియా ఈ రెండు యుద్ధంలో కొన్నాళ్ళు భయంకరమైన పరిస్థితుల్లో ఉండడం జరిగింది. ఆ తర్వాత మరి వెనక నుంచి చైనా, ఇటు జపాన్, ఈ మధ్యలో ఉంటుంది, చైనాకు జపాన్ మధ్యలో ఉంటుంది కొరియా. అటు ఇటు శత్రువులు వారిని నొక్కి పెట్టినప్పుడు వారందరూ ప్రార్థన చేశారు. అప్పుడు క్రైస్తవ మరి పెద్ద ప్రెసిడెంట్గా ఉన్నాడు కొరియా దేశానికి. అప్పుడు ఆయన ఏం చేశాడు, ప్రార్థన దినం ప్రకటించాడు. ప్రార్థన దినం ప్రకటించినప్పుడు దేవుడు ఆశ్చర్యరీతిగా అమెరికా దళాలు వచ్చి వీళ్ళని ఆ భయంకరమైన పరిస్థితులను విడిపించారు. కానీ ప్రార్థన ఏర్పాటు ఆ దేశంలో ఎంత విశేషంగా నడుస్తుందో, మళ్ళీ ఇప్పుడు అదే వాతావరణం ఉంది. కానీ ఇంత భయంకరమైన పరిస్థితి మన కళ్ళెదురుగుండా మనం చూస్తుండగా జరుగుతుంటే ఒక దైవజనుడిగా నన్ను ఎలా నిద్రపోమంటారు? నా బలహీనతను మరి చూసుకుంటూ నాకు విశ్రాంతి కావాలని అందరూ అంటున్నారు. విశ్రాంతి కావాలి, విశ్రాంతి తీసుకోండి అంటున్నారు డాక్టర్లు. నాకు విశ్రాంతి ప్రధానం కాదు. నాకు దేవుడు అప్పగించిన పని విషయంలో నేను మిమ్మల్ని ముళ్ళుతో పొడుస్తాను, లేకుంటే మరొక రీతిగా ఇబ్బంది పెడతాను. మీ ఆత్మీయ జీవితాలు ఎప్పటికప్పుడే మేలుకొలుపు చేయడం అనేది నా పని, నా బాధ్యత. కావలవానిగా నేను ఆ పని చేయలేదనుకోండి, మీ విషయమై లెక్క నా మీదకి వస్తుంది. నన్ను అడుగుతాడు ఒక దినాన్ని ప్రభు, నిన్ను నమ్మి ఎంత పని అప్పగించాను కదా, ఇన్ని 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 ప్రదేశాలకు నిన్ను నడిపించాను కదా, ఇంతగా నా కృపను నీ పట్ల రుజువు చేశాను కదా, నువ్వేం చేశావు? నువ్వు సుఖంగా నువ్వు నీ పిల్లలు హాయిగా వాళ్ళని చదివించుకున్నావు, వాళ్ళు డాక్టర్లు అయ్యారు, మరి వాళ్ళ మూలగా బతికివచ్చు అనుకున్నావా అని ఒకవేళ ఆ ప్రశ్న నాకు వచ్చింది అనుకోండి, మరి ఎంత అవమానకరంగా ఉంటుందంటారు. ఉద్యోగం విడిచిపెట్టాను, నాకు ఆస్తులు అక్కర్లేదని విడిచిపెట్టాను, నాకున్నాయన్నీ వేలం వేసి అమ్మేశాను, ఇంట్లోంచి గెంటేసి రోడ్డు మీద పడ్డాను, నా భార్య వెళ్ళిపోయినా వెనకడుగు వెళ్ళేది. ఇంతగా ప్రభు యొక్క దర్శనం చూచాను కనుకనే నిలబడగలిగాను. ఆ దర్శనం, ఆ పిలుపు, ఆ స్వరం నేను విని ఉండకపోతే నేను ఇవి తట్టుకునేంత నాకు శక్తి ఎక్కడిది? బ్రతకడానికి ఆధారం ఏది? ఆహారం ఎక్కడ? ఎవరు పెడతారు? ఎక్కడి నుంచి వస్తుంది?
కనుక ఒక దర్శనం దేవుడు ఇవ్వడంలో ఉద్దేశంలో ప్రధానంగా జాగ్రత్త, నీకు అప్పగించిన పని విషయంలో నువ్వు నాకు లెక్క చెప్పాలి. నేనే కాదు, ఎవరైనా లెక్క చెప్పాలి. కేవలం ఊరినే బ్రతకడానికి సంచి తగిలించుకుని బైబిల్ పట్టుకుని రకరకాలుగా ఎక్కడ మంచి ఇది దొరుకుతుందని సాగే పరిస్థితులు ఉన్నాయనుకోండి, అది చాలా ప్రమాదకరమైన విషయం అండి, చాలా ప్రమాదకరమైనది.